Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు జరగబోయే రాజయోగాన్ని గురించి చెప్పబోతున్నానమ్మా. నువ్వు రేపటి లోపల నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ బాధలకన్నిటికీ ఆఖరి ఘట్టం అనేది నేను చెబుతాను. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాలు బాధలు అనుభవించావో, ఓటమిల్నే రుచి చూసి విసిగిపోయి ఉన్నావో వాటంతటికి ముగింపు ఆఖరి ఘట్టంగా నేను రాస్తున్నా తల్లి. కాబట్టి రేపు గురువారం రోజున నేను చెప్పే విధంగా చెయ్యి. తప్పకుండా నీ జీవితంలో మార్పు అనేది రేపటి నుంచే ఆరంభం చేస్తాను బిడ్డ అని చెప్పి మనకు బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో నువ్వు ఈ కొబ్బరి బొండాన్ని తాకు తల్లి, ఈ కొబ్బరి బొండంలాగే నీ జీవితం ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇక మీద నుంచి నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది తల్లి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయేది నీ జాగ్రత్తగా వినుబిడ్డ. నీ జీవితానికి ఎంతో అవసరమైనదే నీ బాబాని నేను చెప్పటానికి వచ్చాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి అని చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఏం కావాలి అని నువ్వు మనసులో కోరుకుంటూ ఈ కొబ్బరి బొండాన్ని తాకావో, ఇదిగో ఇప్పుడే నువ్వు కోరింది నీ చేతికి రావాలని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ ఇంట్లో నువ్వు ఎదురు చూసేలాగానే జరుగుతుంది. నా ఆశీర్వాదం వలన ఈ గురువారం నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. ఎందుకంటే నీ మనసులో ఒక కోరిక తలుచుకొని నన్ను ఈ ప్రార్థన అనేది పెట్టావు. ఆ ప్రార్థన తప్పకుండా నీకు అందిస్తాను తల్లి. ఏ విషయమైనా సరే మనసులోనే కదా వస్తుంది. నీ జీవితంలో జరిగే అన్నీ నువ్వు మనసులో అనుకున్నవిగానే జరుగుతాయి. ఏం జరగాలి అనుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. నీ కోరిక తీరాలి అంటే తప్పక తీరుతుంది. అలా కాకుండా కష్టపడితేనే తీరుతుంది, కష్టపడితేనే నాకు వస్తుంది అని తలిచావంటే కష్టంగానే ఆ కోరిక తీరుతుంది. కాబట్టి కష్టపడితేనే ఆ పని జరిగే సందర్భం ఏర్పడుతుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. నీకు అన్ని విషయాలు బాగా ఉండేలా చూసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలు, మాటలు మాత్రమే మాట్లాడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచనలు కష్టం అనే మాటకు దూరంగా ఉండు. కష్టం అనే మాట నీ నోటి వెంట రాకూడదు. నా బిడ్డవైన నీకు కష్టం లేకుండా అన్ని విషయాలు చేయాలన్నదే కదా నీ సాయి ఆశ.
ఏ కారణం కోసమైనా సరే నీ జీవితం ఇంకొకరికి అప్పగించకు. ఈ లోకానికి ముఖ్య అవసరం ఏది అంటే సూర్యుడు చంద్రుడే. సూర్యుడు చంద్రుడు ఒకరినొకరిని ఒప్పించుకొని అప్పగించుకుంటున్నారా పనులు? లేదు కదా. ఎవరి పని వాళ్ళదే. పగలు సూర్య అవసరం ఉంటే రాత్రి చంద్రుని అవసరం ఉంది. అలాగే నీ జీవితంలో మంచి విషయాలు చెయ్యాలి అని నిర్ణయించాను, జరగాలని అనుకునేటప్పుడు తప్పకుండా జరుగుతాయి. ఎదురు చూడని అద్భుతాలు కూడా నీకు జరుగుతాయమ్మా. నువ్వు కోరిన కోరికలు నీకు జరిగేలా నేను చేస్తాను. కానీ అవి జరగాలి అనే నీ జీవితంలో అలా ఉంటేనే జరుగుతాయి. కానీ అనుకున్నవి జరగలేదే, నేను ఏది కోరినా నాకు నెరవేరలేదే అని ఎప్పుడు కూడా మనసులో కృంగిపోవద్దు. తొందరపడి అవసరవసరంగా వెతికితే సముద్రంలో గవ్వలు దొరుకుతాయా చెప్పు? ఒట్టి పెంకులే దొరుకుతాయి. కానీ నిదానంగా వెతికావంటే ముత్యాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ఓపిక, నిదానం అనేది నీ జీవితానికి బలం. ఓపిక ఉంటే తప్పక నువ్వు కావలసింది నీకు దొరుకుతుంది. అలా కాకుండా నాకు ఇంకా రాలేదు, దొరకలేదు అని నువ్వు నన్ను నా బాబా శోధిస్తున్నారు అనుకుంటే అది సమంజసం కాదు తల్లి. నువ్వు అవసరపడ్డావు అంటే నీకు కావలసింది నేను ఎలా ఇవ్వగలను చెప్పు? మంచిది ఆలస్యంగానే వస్తుంది. నువ్వు కోరింద జరగవచ్చు, కానీ కావలసింది నీకు ఉపయోగకరంగా ఉండేది కొద్దిగా ఆలస్యమే అవుతుంది. అప్పుడే కదా అది నీకు శాశ్వతంగా నిలుస్తుంది. అది నీకు శాశ్వతంగా నీ దగ్గర ఉండాలంటే కొన్ని కొన్ని సంతోషాలను అనుభవించకుండానే నెమ్మదిగా లేకుండా ఉంటావా? అందరి దగ్గర ఆనందంగా ఉండు. దేనినైనా సరే ఆస్వాదిస్తూ జీవించు. అప్పుడే నీకు నీ ప్రశాంతత సంతోషమయంగా ఉంటుంది. ఎప్పుడు కూడా జీవితం అనేది జీవించడానికి, అది ఆనందంగా జీవించాలే తప్ప దుఃఖపడుతూ, కృంగిపోతూ, కృషిస్తూ, ఇలా నిరుత్సాహంగా, నిస్సహాయంగా, ఒక అసంతృప్తిగా ఎప్పుడూ జీవించవద్దు. అలా జీవిస్తే నీ జీవితానికి అర్థమే లేదు. ఈ భూమి మీదకి భగవంతుడు నిన్ను పుట్టించింది ఒక కారణం చేతనే ఉంటుంది. కాబట్టి ఆ కారణం చేత నువ్వు జీవిస్తున్నావు అనేది మనసులో గుర్తుంచుకొని, నాకు ఈ భాగ్యం కలిగించాడు భగవంతుడు కని ధన్యవాదాలు చెప్పుకొని, కష్టమైన నష్టమైన దానిని ఎదుర్కొంటూ ఆ తప్పుల్ని సరిచేసుకుంటూ ఇప్పుడు ఉన్న తప్పు రేపు చెయ్యకుండా నువ్వు జీవించగలిగావంటే నీవు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నీకు శాశ్వతమైన విజయం అప్పుడే దొరుకుతుంది. ఇక నువ్వు రాత్రి నుండే ఈ జీవితానికి ఒక నిర్ణయాన్ని తీసుకుంటాను. నీ సమస్యలన్నిటికీ ఉన్న చిక్కులను పగలగొట్టేసి నీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను. రేపు గురువారం, నువ్వు ఎంతో ఆశగా ఎదురు చూసే గురువారం రోజు బాబా నా ప్రార్థనలన్నీ నీకు పెడుతున్నాను, ఇష్టంగా నిన్ను మొక్కుతున్నాను అని నా దగ్గర నీ ఆశలు, కోరికలు, నీ ఆవేదన, ఈ వారం రోజులు పడ్డ నీ కష్టము అంతా నా దగ్గర వెళ్ళగక్కుతావు.
తండ్రిని కాబట్టి నేను భరిస్తాను, నేను నీ ఆవేదనని అర్థం చేసుకుంటాను, ఓపికగా వింటాను. కానీ నీ ఆవేదన తీర్చాలని వెంట వెంటనే ఏదో ఒకటి చేయాలని చేయను తల్లి. నీ ఆవేదన ఇంకా అలాంటి ఆవేదన నీకు రాకూడదు, దీనికి శాశ్వత పరిష్కారం ఇవ్వాలని ఏం చేయాలి అని నేను వెతుకుతూ ఉంటాను. ఆ వెతికే క్షణంలోనే నీకు ఆలస్యం అవుతుంది. నువ్వు నా బాబా నాకు ఆలస్యం చేస్తున్నాడని చెప్పి నువ్వు తొందరపడి అపార్థం చేసుకోకు బిడ్డ. ఆలస్యంగా వచ్చేది అమృతమే అవుతుంది. కాబట్టి కొద్దిగా ఓపిక చూసే ఎదురు చూడాలి. అమృతం కోసం ఆ మాత్రం ఎదురు చూడలేవా? ఇప్పుడు ఇన్ని రోజులు పడ్డ బాధలన్నీ తొలగిపోవాలంటే ఇంకొంచెం కాలం ఎదురు చూస్తే తప్పేముంది చెప్పు. ఇక నుంచి ఈ శ్రద్ధ, సబూరి అనే రెండు మాటలు నీకు ఒక రెండు ఆయుధాలుగా నువ్వు చేతిలో పట్టుకోవాలి, మనసులో నిలుపుకోవాలి. అప్పుడే నీ జీవితం నీ లక్ష్యం వైపు, అలాగే జీవితం ఆనందం వైపు వెళ్తుంది. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండగలవు. నీ సమస్యకు మొదటి పరిష్కారం నీ ఆలోచనే కాబట్టి నీ ఆలోచనలను అనుకూలంగా మార్చుకో. నీకు ఎలా అయితే అనుకూలంగా ఉంటుందో అలా అనుకూల ఆలోచనలు చేయి. అంతా నీకు సమన్వయంగా జరుగుతుంది తల్లి. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగానే జరుగుతుంది. రేపు రాబోయే గురువారం రోజు నీకు మంచి శుభవార్త రాబోతుంది. నీకు కష్టానికి కడక రోజు అవుతుంది. ఇదే ఈ నీ కష్టానికి ఆఖరి ఘట్టమని సంతోషంగా ఈ రోజుని గడిపేసేయి. రేపటి నుంచి నీకు అన్ని శుభాలే బిడ్డ. నీ బాబా చెబుతున్నాను కదా, నమ్మకంతో ఉండమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.